నాలుగో వ్యక్తి, ఈయన కొత్త నిబంధనలో ఉంటాడు. కొత్త నిబంధనలో సగం పుస్తకాలు ఈయనే రాశాడు. ఖతర్నాక్ మనిషి. మూడు ఖండాల్లో కాళ్ళ మీద నడిచి పరిచర్య చేసినటువంటి వాడు. ఇరవై ఎనిమిది దేశాలకి ప్రస్తుత ప్రపంచ పటం ప్రకారం కాలినడక మీద తిరిగి ప్రసంగాలు చేసినటువంటి అమోఘమైనటువంటి వ్యక్తి పౌలు. యేసు ప్రభు తర్వాత బైబిల్లో కొత్త నిబంధనలో నిక్కచ్చిగా జీవించిన వాడు ఎవడైనా ఉన్నాడంటే పౌలే. అమోఘమైన వ్యక్తి. అయితే ఈయన కూడా ఒకసారి నిరాశకు గురయ్యాడు. ఈయన పడవ మీద పోతున్నాడు, పడవ పగిలిపోయింది, చచ్చిపోదాం అనుకున్నాడు. ఆ టైంలో ఈయన రాసిన మాటలు రెండో కొరింథీ మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదమని నమ్మకము లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతిమి. దేవుడు వాగ్దానం చేశాడు పౌలుకి. ఏమన్నా తెలుసా? పౌలు, నువ్వు రోమ్ పట్నం పోతావు, అక్కడున్నటువంటి నాయకులతో నువ్వు మాట్లాడతావు, నువ్వు రోమ్ పట్నంలో సువార్త చెప్పాలా. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు వెనకకు పోవడని తెలుసు. ఇది మొదటిది. రెండోది, మొదటి కొరింథీ పదో అధ్యాయం పదమూడో వచనంలో పౌలు భక్తుడు ఒకటి రాశాడు. ఏమన్నా తెలుసా? దేవుడు నమ్మదగిన వాడు, మనము సహింపగలిగినంత కంటే ఎక్కువగా శోధింపబడనీయుడు. అంటే అర్థం ఏంటి తెలుసా? మన ఒత్తిడికి మించి దేవుడు ఎప్పుడు కూడా అనుమతించడు. ఈ మైక్ ఓనర్ పాస్టర్ గారు అనుకుందాం, సార్ ఇది మీరే అవును ఓనర్ అనుకుందాం, దీన్ని ఇలా కొడితే మీరు ఏమన్నా అనుకుంటారా? ఏమనుకోరు. హలో హలో అంటే ఏమన్నా కోపం వస్తుందా? రాదు. ఇలా ఇలా అంటే మీరు ఏమనరు. దీన్ని దీంతో కొడతానంటే ఒప్పుకుంటారా? చెప్పు సార్. ఏ తట్టుకోదు అది. ఒప్పుకుంటారా? చెప్పు సార్. ఏ తట్టుకోదు అది. ఈ మైక్ ఓనరు దీంతో కొడతానంటే ఒప్పుకోడంట. ఏ అంటే ఇది పగులుతుందని. మనం మనం మన ఓనర్ ఎవరు? దేవుడు. మన ఓనర్ దేవుడు అయినప్పుడు మనం తట్టుకోలేనటువంటి ఒత్తిడి మన మీద పడుతుంటే మన ఓనర్ ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు, ఒప్పుకోడు. యోబు దగ్గరికి సాతానుడు ప్రతిసారి వెళ్ళేటప్పుడు ఎక్కడ పోయిండు? పరలోకం పోయి దేవుడి దగ్గర అడిగాడు, ఏం చేయమంటావు? ప్రాపర్టీ దాకా చూసుకో, రెండో లెవెల్. ఫ్యామిలీ దాకా చూసుకో, మూడో లెవెల్. బాడీ దాకా చూసుకో, అంతేగాని ప్రాణం జోలికి పోవద్దు, వాడు మావాడు. ఎంత చక్కగా మాట్లాడి చూడండి, ఎంత ఖతర్నాక్ మాట్లాడు. దేవుడు మన కంట్రోలర్, దేవుడు మన ప్రొటెక్టర్. అట్లా మాట్లాడినటువంటి పౌలే టెన్షన్ పడ్డాడు.
నేను చచ్చిపోతానేమో భయపడ్డాడు. మనలో కొన్నిసార్లు పిరికితనాన్ని కలిగిస్తాడు సాతానుడు. మనలో కొన్నిసార్లు డౌట్, అనుమానం క్రియేట్ చేస్తాడు సాతానుడు. అలాంటప్పుడు కృంగిపోతాం. ఇది నాలుగో కారణం, అనుమానం, భయం. ఈ రెండు మనలో కృంగిపోయే పరిస్థితిని తీసుకొస్తుంది. నలుగురు అయిపోయారు. మొదట ఆయన మోషే, అనవసరమైన భారం. రెండో ఆయన ఏలియా, తప్పుడు నిర్ణయం. మూడో అయినటువంటి యోనా, కచ్చి కుళ్ళు. నాలుగో అయినటువంటి పౌలు, అనుమానం, భయం. ఐదో వ్యక్తి, ఈ ఐదో వ్యక్తి గురించి చెప్పాలంటే నాకు జర టెన్షన్ ఉంది. మీరు ముందే నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈయన ఎందుకు పిలుచుకో పిలుచుకొచ్చిండు సార్, ఈయనేంటి ఇట్లా మాట్లాడుతున్నాడు, ఈయన అసలు కరెక్టేనా అని డౌట్ రావచ్చు. అస్సలు డౌట్ పడద్దు, చివరిదాకా ఆగండి. నా దృష్టిలో యేసే నా రక్షకుడు, నా విమోచకుడు. నేను నిరాశలో కృంగిపోతున్నప్పుడు నన్ను లేవనెత్తినటువంటి మహానుభావుడు, లోకరక్షకుడు ఆయనే, దాంట్లో అనుమానం లేదు. కానీ ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్పాలి నేను. అది చెప్పడం మంచిది. ఎందుకు మంచిది అని అంటారేమో. ఆయన గురించి అది చెప్పకపోతే ఒక టెన్షన్ మనకు ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తాను. మీలో ఎవరికైనా పిప్పి పన్ను ఉందనుకోండి, పిప్పి పన్ను ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చారు, ఇలా పట్టుకొని ఉన్నారు, ఏమైందిరా అని అంటే పిప్పి పన్ను ఉంది, మస్తు నొప్పి వస్తుంది అని అంటే ఏ ఏముంది అని అన్నారనుకో, నొప్పి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? ఎక్కువ అవుతుంది. ఇది ఎవ్వరికి అర్థం కావట్లేదని. ఆ టైంలో ఎవరైనా అవునా నీకుందా పిప్పి పన్ను, నాకు రెండు ఉన్నాయిరా అంటే ఇప్పుడు నీకేమనిపిస్తుంది? ఎంత మస్తు అనిపిస్తుంది తెలుసా, అబ్బా నన్ను అర్థం చేసుకునేటోడు ఒకడు ఉన్నాడు. ఇది మనం అనుకునేది. ఏసై ఆ టైప్, ఏ టైపో తెలుసా? ఆయన దగ్గరికి వెళ్ళి ఏం చెప్పినా అవునా మనం కూడా అంతే అంటాడు ఆయన. ఏదైనా చెప్పు. ఆయన ఒకసారి నిరాశ గుండా పోయిండు. ఆయన చాలా టెన్షన్. గెత్సెమనే తోటలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? తండ్రి నాకైతే సిలువ మీద చచ్చుడు ఇష్టం లేదు, ఇదేమన్నా ప్లాన్ మారుస్తావా అన్నాడు. పైనుంచి ఆయన కుదరనైనా అని అన్నాడు. శిష్యుల దగ్గరకు వచ్చాడు, రేయ్ ప్రార్థన చేయండి రా బాయ్, టెన్షన్ ఎక్కువైంది అని అన్నాడు. మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేశాడు, తండ్రి నా వల్ల కాదు అని అన్నాడు. తండ్రికి టెన్షన్ ఎక్కువైంది, దేవదూతలను పంపించాడు ఆదరించడానికి. వాళ్ళు కూడా ఏం చేయలేపారు. మళ్ళీ వచ్చాడు యేసయ్య, రేయ్ ప్రార్థన చేయండి రా బాయ్ అని అన్నాడు. ఇక మూడోసారి పోయాడు, తండ్రి గట్టిగా అరిచాడు. సర్లే నువ్వు అన్నట్లే చేస్తా అని అన్నాడు. అని ఇట్లా చేయబెట్టి ఇట్లా చూశాడు. ఇదంతా ఏం తెలుసా? రక్తం. అంటే లోన బీపీ ఎక్కువైతే మనం పాలు పొంగిస్తే పాలు ఎలా పొంగిపోతాయో అట్లాగా లోనున్నటువంటి రక్తం ఉడికి బయటకు వచ్చేసింది. ఉడికి బీపీ రెండు వందల యాభై దాటిపోయింది. మెడికల్ భాషలో దాన్ని హెమటోటోడ్రాసిస్ అంటారు. మామూలుగా చెప్పాలంటే హైపర్ టెన్షన్ అంటారు. యేసయ్యకి అలాంటి హైపర్ టెన్షన్ వచ్చింది. ఎందుకో తెలుసా? తండ్రి చిత్తాన్ని చెయ్యటానికి ఇష్టం అనిపించలా. కొద్దిసేపు తండ్రి నుంచి ఎడబాటు పొందటం ఇష్టం అనిపించలా. తనకి తెలుసు వచ్చింది అందుకోసమని, కానీ చాలా కష్టం అనిపించింది. అయితే యేసయ్య అలాంటి నిరాశకు, యేసయ్య అలాంటి ఒత్తిడికి, యేసయ్య అలాంటి ఇబ్బందులకు గురయ్యాడు కాబట్టి నేనా బాధలు అర్థం చేసుకోగలడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో యేసయ్య గురించి ఒక ఖతర్నాక్ డైలాగ్ ఉంటుంది. ఏమన్నా తెలుసా? మనం ఎవరికైతే ప్రార్థన చేస్తున్నామో ఆయన అచ్చం మన టైపే. ఏ అన్ని విషయాల్లో మనకులాగానే బాధపడ్డాడు. ఎన్ని విషయాలు ఏం బాధపడ్డాడు రా చెప్పమంటావా? నెంబర్ వన్, నువ్వు ఈ లోకంలో ఎవడైనా పరాయోడు మోసం చేశాడు అనుకో, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతావు. నువ్వు ఎవరినైతే నమ్మావో వాళ్ళే మోసం చేస్తే ఎవరికి వెళ్ళి చెప్పుకుంటావు? ఎవరికి చెప్పుకో. కానీ ఒక్క మాట చెప్పమంటావా? ఏసే దగ్గరికి వెళ్ళి చెప్పుకో. ఏసే చెప్పుకుంటే ఏం చేస్తాడండి? ఆయన ఏమంటాడు తెలుసా? ఏమైంది ఏసయ్యా, నేను ఎవరినైతే నమ్మానో వాడే నన్ను మోసం చేశారు, ఆ అమ్మాయి నన్ను మోసం చేసింది. అవునా, అది నాకు కూడా ఎరుకే. నీకెట్లా ఎరుక? నేను కష్టపడి పన్నెండు మందిని ఎంపిక చేసుకున్నా, నేనే మూడున్నర సంవత్సరాలు ఫుడ్ పెట్టినా, చివరికి ముప్పై రూపాయలకి అమ్మేసిండు ఒకడే. దాంట్లో ఎవడో పరాయోడు కాదు, నాకు తెలుసా బాధ ఎట్లా ఉంటుందో. అవునా, సర్లే. ఏసయ్యా, ఎక్కడైనా మంచి పని చేయడానికి వెళ్తే నీ మీద ఉల్టా తప్పు మోపితే ఎంత కష్టం ఉంటుంది. అవు కదా, నాకు తెలుసు అది. నీకెట్లా తెలుసు? నేను సమరయ స్త్రీతో మంచి మాట్లాడుతున్నా, నా శిష్యులే రే ఈ అమ్మాయి తీనేంట్రా మాట్లాడుతున్నాడు అని అన్నారు గలీజ్గా. నాకు ఎంత బాధ అనిపిస్తుంది, నాకు తెలుసు. ఏసయ్యా, మా ఇంట్లో ఒకళ్ళు చచ్చిపోయారు ఏసయ్యా, మస్తు బాధ అనిపిస్తుంది. అవునా, నాకు తెలుసు అది. నీకెట్లా తెలుసు? నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు కదా లాజరు, ఆయన చచ్చిపోతే నేను కూడా ఏడ్చినా, నాకు తెలుసా బాధ ఎలా ఉంటుందో. నువ్వు పడే బాధ నేను పడలేదా? నేను పడినా. ఏసయ్యా ఒక్క మాట చెప్పంటావా, మా అమ్మ యాదకొస్తే మస్తు బెంగ అనిపిస్తుంది తెలుసా. అవునా, నాకు తెలుసు. నీకెట్లా తెలుసు? నేను సిలువ మీద చచ్చిపోతుంటే ఎదురుగా మా అమ్మ కనబడింది, నాకు బెంగ అనిపించే, యోహాను అమ్మని చూడరాబాయ్ అని అన్నాను నేను. నాకు తెలుసు ఆ బాధ ఎట్లా ఉంటుందో నాకు తెలుసు. ఏసయ్యా, తప్పు చేసినప్పుడు ఎవరన్నా తిట్టిండు అనుకో, సిగ్గుతో తల వంచుకుంటావు. ఏ తప్పు చేయకపోతే ఇష్టం వచ్చినట్లు తిడితే ఇంత కోపం వస్తుంది తెలుసా? నాకు తెలుసు అది. నీకెట్లా తెలుసు? పిలాతు పక్కన ఉన్నప్పుడు మన సీన్ అదే.
ఒక్క తప్పు కూడా రైట్ కాదు, అన్నీ ఏలెత్తి చూపించారు. అరే బిడ్డ, నువ్వు పడిన ప్రతి బాధ నేను పడినాను రా, కానీ ఒక్కటే ఒకటి ఫరక్ నీకు నాకు. ఏంటి ప్రభా, ఏంత ఫరక్ అంటే, ఆ తప్పుల్లో నువ్వు చాలాసార్లు పాపం చేసావు, జిందగీలో ఒక్కసారి కూడా పాపం చేయలేదు నేను. అది నీకు నాకు ఫరక్. కాబట్టి చివరి క్షణం దాకా పోరాడినాను నేను. నువ్వు చాలాసార్లు పోరాడి వదిలేసినావు, కానీ నేను వదల్లా, చివరి క్షణం దాకా, చనిపోయేదాకా పోరాడినా. కాబట్టి నాకు తెలుసు బాధ, నీకంటే బాగా తెలుసు. నేను నీ బాధను అర్థం చేసుకోగలను. ఈ టైంలో ఒక ఆమె గుర్తొచ్చింది బాయ్. ఆమె గురించి చెప్పడానికి నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ చెప్తా. ఆమె పేరు doctor Helen. Doctor Helen England దేశం ఆమె. ఆమె కాంగో అనేటువంటి దేశానికి వెళ్ళింది డాక్టర్ అమ్మ. కాంగో దేశం కమ్యూనిస్ట్ దేశం. యేసు ప్రభు గురించి కానీ మతం గురించి మాట్లాడితే కనుక ప్రభుత్వం వాళ్ళే లోనేస్తారు. ఈమె ఏం చేసేది, క్లినిక్లో ఇద్దరు ముగ్గురు నర్సులు పెట్టుకొని చాలామంది ఆడవాళ్ళు వస్తూ ఉండేవాళ్ళు. ఎవరైనా కొంచెం ఇష్టపడితే వాళ్ళకి యేసు ప్రభు గురించి చెప్పేది. కొన్ని దినాలు అయిన తర్వాత మొత్తానికి పోలీసులు తెలిసింది ఈమె యేసు ప్రభు గురించి చెప్తుందని. మిలిటరీ ఆఫీసర్లు వచ్చేసారు. వచ్చి హాస్పిటల్ మొత్తం ధ్వంసం చేశారు. అమ్మాయిల్ని మానభంగం చేసిపోయారు. ఇది వాళ్ళు చేసింది. ఒక నర్సు బాగా స్పృహ తప్పు పడిపోయింది. మూడు దినాలు అట్లనే ఉంది. డాక్టర్ హెలెన్ పాపం ఆవిడకి ఇంజక్షన్లు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి మూడో దినం కళ్ళు తెరిచింది. తెరిస్తే డాక్టర్ హెలెన్ ఏమంటే తెలుసా, అమ్మా ప్రైజ్ the lord, నువ్వు లేచినావు అని అంటే, ఏం ప్రైజ్ the lord, నేను ఎందుకు బతికించినావు, నన్ను చంపేయి అని అన్నది. అదేంటి ఇంత ప్రార్థన చేసి ఇంత కష్టపడి ట్రీట్మెంట్ చేసి నిన్ను బతికిస్తే చంపేయమంటావు అంటే ఏం చెప్పమంటావు నా బాధ. ఈ దేశంలోకి వచ్చేటప్పుడు ఏం ప్రార్థన చేసినాను తెలుసా దేవునితో, దేవా నేను కన్యను, చచ్చేదాకా కన్యగా ఉంటాను, నీ సేవ చేస్తా, చచ్చిపోయి నీ దగ్గరకు వచ్చి చెప్తా, యేసయ్యా నేను కన్యగ్గా పుట్టాను, కన్యగ్గా పెరిగాను, కన్యగ్గా చచ్చాను, సేవ చేశాను నీకని. ఏం చేయమంటావు, మూడు దినాల క్రితం నలుగురు రేప్ చేశారు నన్ను, నా కన్నెరికాన్ని దొంగలించారు, ఎందుకు నా బతికిది అని అంటే డాక్టర్ హెలెన్ ఏమంటే తెలుసా, ఏ నువ్వు ఈ శరీరంతో పోతావా పరలోకానికి కన్యనని చెప్పుకోవడానికి? దేవుని దృష్టిలో నువ్వు కన్యవే అని అంటే నీకేమర్థం అవుతుంది, నువ్వు అసలు ఆడదానివేనా, నేను చెప్పే మాట నీకు అర్థం అవుతుందానంటే, ఏ ఊకో, ఎందుకట్లా అరుస్తావు, ఏంటి అలా అంటావంటే ఏం చెప్పమంటావు, నిన్ను నలుగురు రేప్ చేశారు, అదే టైంలో నన్ను ఏడుగురు రేప్ చేశారు. ఆరో వ్యక్తి రేప్ చేసినప్పుడు నువ్వు అనుకున్నట్లే నేను అనుకున్నా సావాలని. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా, తప్పు నీది కాదు, నువ్వు బ్రతకాల, నువ్వు బ్రతికి నీలాగా బాధపడిన అనేక మందిని ఆదరించాలన్నాడు. నిన్ను ఆదరిస్తున్నాను నేను, నేను నీకంటే ఎక్కువ బాధపడ్డా కాబట్టి నేను నిన్ను ఆదరించగలను. యేసయ్య మనకంటే ఎక్కువ బాధపడ్డాడు.
అందుకే ఆయన మనల్ని ఆదరించగలడు. హే, ఒక్క మాట చెప్తాను భయ్, ఒక్క మాట చెప్తున్నా. నీ బాధ అర్థం చేసుకునేటోడు నీ దేవుడు అవుతాడు, అవునా కదా? ఏసే కాకుండా దునియా మొత్తంలో బాధపడినోడు ఇంకొకడున్నాడా భయ్? ఒక్కడున్నాడా? దేవుడిని అని చెప్పుకునేవాడు ఒక్కడున్నాడా? దేవుడు అని క్వాలిఫై ఎప్పుడవుతాడు? నీ బాధను అర్థం చేసుకుంటే. దేవుడు అన్న మాటను ఎప్పుడు ఆయన సార్థకం చేసుకుంటాడు? ఆయన నీ బాధలో నీతో పంచుకోగలిగితే. కొండ మీద కూర్చొని కబుర్లాడేవాడికి దేవుడు ఎట్లా అవుతాడు రా భయ్? చెప్పు నాకు. నీ బాధ అంటే ఏంటో తెలీదు, నీ కష్టం అంటే ఏంటో తెలీదు, నీకున్నటువంటి ఆకలి అంటే ఏంటో తెలీదు, నీకున్నటువంటి భయం ఏంటో తెలీదు, నీకున్నటువంటి నొప్పి ఏంటో తెలీదు. అలాంటి వాడు నీకు ఎట్లా దేవుడు అవుతాడు? యేసయ్య ఒక్కడే బాధపడినవాడు కాబట్టి బాధను అర్థం చేసుకుంటాడు. ఐదుగురు గురించి చెప్పాను. ఈ ఐదుగురు బాధపడ్డారు, నిరాశపడ్డారు, జీవితంలో కృంగిపోయారు. కానీ దేవుడు వాళ్ళని ఆదరించాడు. ఇప్పుడు ఆరో వ్యక్తి, ఈ వ్యక్తి గురించి చెప్పి నేను ముగిస్తాను. ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా, దునియాలో లక్షల మంది కోట్ల మంది జనాలు ఉన్నారు, వీళ్ళందరిలో నీకు నచ్చిన వాళ్ళు ఒక ఐదుగురు పేర్లు చెప్పు అని అంటే ఖచ్చితంగా ఆ ఐదుగురిలో ఈయన పేరు ఉంటుంది, ఖచ్చితంగా. అంత ఖతర్నాక్ మనిషి. ఎందుకనంటే దేవుడు ఆయనకు ఆయనకు టైటిల్ ఇచ్చాడు. ఏమన్నా తెలుసా? మేరా దిల్ కా తుకడా అన్నాడు. మేరా దిల్ కా తుకడా, అది దేవుడు అన్నమాట. నా హృదయానుసారుడు రావై, మేరా దిల్ కా తుకడా దావీదు. ఆయన పాటలు పాడితే చాలు దయ్యాలు కూడా పారిపోయాయి. దావీదు ఖతర్నాక్ మనిషి. యాభై యాభై రెండు సంవత్సరాలు వచ్చేదాకా మస్తు జీవించాడు ఆయన, మస్తు. అయితే యాభై రెండు యాభై మూడు వచ్చిన తర్వాత ఐదారు సంవత్సరాలు జీవితం మొత్తం పతనం అయిపోయింది. ఎందుకైందో చూద్దాం. నెంబర్ వన్, యుద్ధంకు పోరా అంటే పోలా, ఇంట్లో కూర్చొని ఉన్నాడు, చెయ్యి మన్నా చేయకుండా. బజ్జీలు ఎక్కువ తిన్నట్టున్నాడు, అందుకే గ్యాస్ ఎక్కువ పైన తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఓ పక్కన పోరీ కనబడింది స్నానం చేస్తూ. ఆ పక్క పోవచ్చుగా, అట్లనే చూస్తూ ఉన్నాడు. మనోడికి లేనిపోయిన కుచ్చు కుచ్చు పోతాయి. కిందకి దిగిండు, ఆ అమ్మాయిని తెచ్చుకోడు. తెచ్చుకొని అనుభవించి డెట్టాలతో స్నానం చేసి ఎవ్వనికి తెలియదు అనుకున్నాడు. మూడు నెలల తర్వాత మళ్ళీ ప్రత్యక్షం, సార్ ఏమైందన్న, నేను గర్భవతిని, మీ ఆయన ఎడిపోయిండు, ఆరు నెలలైంది యుద్ధానికి పోయాడు, ఏం చేయాలో అర్థం కాల. ఆయన తీసుకొచ్చి మాఫీ చేద్దాం అనుకున్నాడు. వాడు సచ్చినా నా భార్యతో పడను అన్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఉత్తరం రాసి పంపించాడు, రే ఈయన ఫ్రంట్లో పెట్టి లేపారా అని. చచ్చిపోయాడు భర్త. అయితే మనోడు చిన్నపాటి పొలిటీషియన్ లెక్క, అయ్యా బిచ్చబా భర్త చచ్చిపోయాడు, కడుపులో బిడ్డ ఉన్నాడు. ఈ కడుపులో బిడ్డకి ఎవడు తండ్రిగా ఉంటాడు, నేనుంటా అని దండేశాడు. దునియా మొత్తానికి ఈయన గొప్ప నాయకుడు అయిపోయాడు, ఎవ్వరికి తెలియదు అనుకున్నాడు. అయితే అలాగ పుట్టినటువంటి కొడుకు జబ్బొచ్చింది. దావీదు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, దేవా అని బతికి అని. దేవుడు కావాలని నన్ను చంపేశాడు. ఇక చూసుకో మనోడికి బాధ ఎలా పెరిగిందో. ఒకటి, చెయ్యమన్న పని చేయలా. రెండు, వ్యభిచారం చేశాడు. మూడు, మర్డర్ చేశాడు. నాలుగు, ఇష్టపడిన కొడుకు చచ్చిపోయాడు. ఐదోది, ఒక దినాన్న ఒకడు పొరి పరిగెట్టుకుంటూ వచ్చాడు ఉరికి. ఏం రాబాయ్ అన్నాడు. సార్, మీ కూతుర్ని మీ బిడ్డని ఎవరో రేప్ చేశారు. ఎవరు రాడు, లేపేస్తాని అని అన్నాడు. ఆడనకాల ఇంకోటి వచ్చాడు, సార్ మీ బిడ్డని రేప్ చేసింది ఎవడో కాదు. ఎవర్రా? మీ కొడుకే. అన్న చెల్లిని రేప్ చేసిండ్రా, ఇంత ఘోరం రాబాయ్, ఇంత ఘోరం. మా సొంత ఇంట్లో సొంత ఇంట్లో అన్న చెల్లిని రేప్ చేశాడు. ఇంకోడు ఊరుకొచ్చాడు, సార్ మీ కొడుకుని ఇంకొకడు లేపేశాడు సార్. ఇంత ఘోరం ఆలోచించాడు, తలెత్తుకోలేడు, చెప్పలేడు. ఈలోగా ఇంకొకడు వచ్చాడు, సార్ మీ కొడుకు అబ్షాలోము ఉన్నాడే, నిన్ను చంపడానికి కత్తేసుకొని వచ్చాడు. ఎగలే ఊరకాల. ఆ తర్వాత ఇంకోడు వచ్చాడు, సార్ మీరు ఇష్టపడినటువంటి భార్య మిమ్మల్ని అనుమానిస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు, ఎక్కడ పోతాడు? ఈలోగా పదిహేడు యుద్ధాలు చేసి ఇశ్రాయేలీలకు ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేస్తే ఆ పదిహేడు యుద్ధాల తర్వాత అనుభవించినటువంటి ఇశ్రాయేలీలు, పోరా పో, నువ్వు మా రాజువే కాదని అన్నాడు. ఎటు పోవాలో అర్థం కాక యోర్దాను నది ఉంటుంది, ఆ నది పక్కనే చిన్న దోవ ఉంటుంది. ఆ దోవలో నడుచుకుంటూ కొండెక్కాడు. ఆ కొండను హెర్మోను కొండ అంటారు. ఆ కొండ మీదకి వెళ్ళి పిచ్చోని లెక్క తిరుగుతూ ఉన్నాడు. అక్కడ ఎవ్వరు లేని చోట ఒక ధనికుడికి అక్కడ గెస్ట్ హౌస్ ఉంది. వాడు చూసి, సార్ మీరు రాజుగారు, పిచ్చోని లెక్క ఏం తిరుగుతారు, మా గెస్ట్ హౌస్లో ఉండండి అని అన్నాడు. ఆ గెస్ట్ హౌస్లో ఉన్నప్పుడు దేవుడు తనని దర్శించి ఆదరించాడు. ఆ విధంగా ఆదరించినప్పుడు రాసినటువంటి కీర్తన ఇప్పుడు మనం ధ్యానం చేయబోతున్నాం. ఆ కీర్తనలకి పదకొండు వచనాలు, అందుట్లో ఆరు వచనాలు ఆయన ఎందుకు నిరాశపడ్డాడో రాశాడు. ఐదు వచనాలు నిరాశలోంచి ఎలా బయటకు వచ్చాడో రాశాడు. ఈ పదకొండు వచనాల కీర్తన్నే నలభై రెండో కీర్తన అంటారు. మీరు తీయలేరు, ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి. కీర్తన నేను చదువుతా, ప్రతి వచనాన్ని చదువుతా. దాంట్లో ఆయన నిరాశ పడినప్పుడు ఏమైందో చెప్తా, నిరాశలోంచి బయటికి ఎట్లా వచ్చినాడో చెప్తా. అయితే ఇంటికి వెళ్ళి నలభై రెండో కీర్తన చదివితే మీకు ఒక్క డౌట్ వస్తుంది రాగానే. ఏమన్నా తెలుసా? ఆ కీర్తన పైన ఇట్లా రాసి ఉంటుంది, ఏమన్నా తెలుసా? కోరహు కుమారులు అని మాట ఉంటుంది. ఈసారేమో దావీదు అంటాడు, ఈ బైబిల్లోనేమో కోరహు కుమారులు అని ఉంది. ఏది నమ్మాలి రాబాయ్ అని. ఇద్దరూ రైటే. ఎట్లాగో చెప్తా. అసలు కోరహు అంటే ఎవడో తెలుసా? సంఖ్యాకాండం పదహారు అధ్యాయంలో ఉంటాడు. వాడు దరిద్రమైన పని చేస్తే దేవునికి కోపం వచ్చి భూకంపం వచ్చేటట్లు చేసి దాంట్లో చంపేసింది. వాళ్ళ కొడుకులైతే బతుకున్నారు.
ఆ కొడుకులు అప్పటి నుంచి ఐదు వందల సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు వాళ్ళ పిల్లల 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 పిల్లలు వీళ్ళందరూ కూడా ఎప్పుడు క్వైర్లో ఉండేవాళ్ళు. క్వైర్ అంటే చందన బ్రదర్స్ ఉంటుందే ఆ టైప్ అనమాట. కోరహ్ కుమారులు అనేవాళ్ళు క్వైర్ బ్యాండ్ అనమాట. వాళ్ళు సంవత్సరాల కొద్దీ దేవుణ్ణి ఆరాధించే వాళ్ళుగా ఉంటున్నారు. వాళ్ళు రెండు రకాలైన పాటలు రాస్తూ ఉండేవాళ్ళు. ఒకటి, వేరే వాళ్ళు రాసిన పాటలకి మ్యూజిక్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు. కొన్నిసార్లు వాళ్ళే పాటలు రాసేవాళ్ళు. ఈ నలభై రెండో కీర్తన ఓనర్ ఏమో దావీదు, దానికి మ్యూజిక్ ఇచ్చిందేమో కోరహ్ కుమారులు. అందుకనే కోరహ్ కుమారులు ఫలానా మ్యూజికల్ నోటికి పెట్టినటువంటి పాట అన్నారు. నలభై రెండో కీర్తన చదువుతాను, ఎవ్రీ వర్స్ నేను చదువుతాను, రెండు రెండు వచనాలు. దావీదు తన యొక్క నిరాశ అనుభవాన్ని రాస్తున్నాడు. దావీదు అనుభవాన్ని రాస్తున్నప్పుడు నా అనుభవం గురించి కూడా మీకు చెప్తాను, అప్పుడు మీరు ప్రాక్టికల్గా దీన్ని అనుభవించవచ్చు. అయితే ఒక్క మాట జాగ్రత్త వినండి. ఈరోజు నేను చెప్పే వాక్యం ఇక్కడ కూర్చున్నటువంటి ఎవరికైనా ఎప్పుడు లాభం కలుగుద్దో తెలుసా? మీరు జరసేపు నటించడం మానేస్తే. నటించడం మానేటువంటి ఏంటి తెలుసా? నేను ఈ చెప్తూ ఉన్నప్పుడు మీ జీవితంలో జరిగినవి కొన్ని మీకే గుర్తొస్తాయి. ఒకవేళ అట్లా గుర్తొస్తే ఏ ఇడేదో లైట్ చెప్పిండు తగిలింది అని అనుకోవద్దు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఆ విషయం గుర్తుపెట్టుకో. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటలు వినటానికి నువ్వు రెడీ అయితే నిరాశలోంచి దేవుడు ఈరోజు నిరీక్షణలోకి నిన్ను నడిపిస్తాడు. ఖచ్చితంగా జరుగుతుంది. చూద్దాం నలభై రెండో కీర్తన మొదటి వచనం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను. దుప్పి దుప్పి అనేటువంటి జంతువుకి దాహమైందనుకోండి, పులి వస్తుందా సింహం వస్తుందా ఏం ఆలోచించదు. నీళ్ళంటే అంత పిచ్చి దానికి, నీళ్లు తాగకపోతే చచ్చిపోతుంది. అందుకని నీళ్ల కోసం తాపత్రయపడుతుంది. దావీదు దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని, దాన్ని ఉదాహరణగా తీసుకొని ఏమన్నాడు తెలుసా? దేవా, దుప్పికి నీళ్లు లేకపోతే ఎట్లాగా పిచ్చి అనిపిస్తుందో, నువ్వు లేకపోతే నా జీవితానికి అట్లా అనిపిస్తుంది. నా జీవితానికి నిరాశలో ఉన్నప్పుడు మనలో చాలామందికి వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటి తెలుసా? ఏం రాబాయ్ ఈ జిందగీ ఏం అర్థం కావట్లేదు రాబాయ్, ఏం చేసినా ఖుషి లేదు, ఏం చేసినా కూడా ఈ హృదయం ఎంటీగా అనిపిస్తుంది, శూన్యం అనిపిస్తుంది, ఎందుకు అర్థం కాదు. ఒకవేళ మీరు అట్లా అనుకున్నట్లయితే ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ ముగ్గురు కూర్చోబెట్టినా, జాగ్రత్త మీరు ఆన్సర్ చెప్పాలి. ముగ్గురు కూర్చోబెట్టినా, ముగ్గురు వచ్చి ఒకటే మాట చెప్పారు, ఏమని చెప్పారు తెలుసా? అన్నా జర దప్పికవుతుందిరా, దాహం అవుతుంది. అయితే మొ మొదట ఆయనకి నీళ్ళు ఇచ్చిన, కిన్లే వాటర్ ఇచ్చిన మొదట ఆయనకి. రెండో ఆయన నాకు మంచి బాగా దోస్త్, అందుకే ఆయనకి స్ప్రైట్ ఇచ్చిన, స్ప్రైట్. మూడో ఆయన ఇంకా దోస్త్, అందుకే ఆయనకి విస్కీ ఇచ్చిన. జాగ్రత్తగా వినండి. మొదట ఆయనకి నీళ్ళు ఇచ్చిన, రెండో ఆయనకి స్ప్రైట్ ఇచ్చిన, మూడో ఆయనకి విస్కీ ఇచ్చిన. ముగ్గురులో ఎవరికి దాహం తీరుతుంది? నీళ్ళు తాగిన. మస్తు గట్టిగా చెప్తున్నారు. ఇప్పుడు రెండో ప్రశ్నకు కూడా అంతే గట్టిగా జవాబు చెప్పాలి. మీరు పేకొద్దా, కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వాలి, ఏం తేడా చెప్పొద్దు. అర్థమైందా? దునియాలో వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఎక్కువ విలువ ఉంటుంది? హలో, ఈ దునియాలో ఎవరికి ఎక్కువ విలువ ఉంటుంది? నీళ్లు తాగినోడికా, స్ప్రైట్ తాగినోడికా, విస్కీ తాగినోడికా? మీరు మంచివాళ్ళు అయితే విస్కీ తాగినోడికి. మీరు నవ్వినారు కదా, అయితే మీరు ఒక్క విషయం అర్థమవుతుందిరా, దాహం తీరినోడిని ఎవ్వడు లెక్క చేయరు. విస్కీ తాగుతావు, బయట నీకు మస్తు దండలేస్తారు, లోన మాత్రం ఎండిపోతూ ఉంటావు. మీలో చాలామంది ఆ టైప్. ప్రజలు చప్పట్లు కొడతారు, కానీ నీకు బాధ ఉంటుందే, ఎవ్వరికి చెప్పుకోలేవు. బయట అందరూ అరే ఏమన్నా మంచిగా నా మంచిగానే, నీకేం తెలుసురా నా బాధ, ఇది లోన చెప్పుకోవడానికి కూడా ఎవడు ఉండడు, చెప్పుకోవడానికి కూడా ఉండదు. మీలో చాలామంది మొక్కానికి ఫేర్ అండ్ లవ్లీ రాస్తారు, లోన గుండెకాయకి మాత్రం మసిపూసి ఉంటుంది. దావీదు దాన్నే చెప్తున్నాడు, నా జిందగీ ఎలాంటిది, బయటికి రాజుని కానీ లోన బూజు బట్టు ఉంది బతుకు. బయటికి మస్తుంది కానీ లోన ఏం లేదు. మీలో చాలామంది ఆ టైప్. ఒకవేళ ఆ టైప్ అయితే రెండో సిట్యుయేషన్లోకి వద్దాం, ఇంకా బాగా అర్థమవుతుంది. మూడో వచనం, నీ దేవుడు ఏమైనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. ఆ లైన్ మళ్ళీ చదువుతాను వినండి. రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. మనము రెండు కారణాలతో ఏడుస్తాం. ఒకటి, ఎవడైనా మనల్ని కొడితే తిడితే, ఇది ఒక ఏడుపు. రెండోది, లోనకెళ్ళి దుఃఖం వస్తే, ఎవడైనా కొట్టినా తిట్టినా అని ఏడుస్తాం, ముఖమంతా మాడిపోతుంది, మారిపోతుంది, కాబట్టి కన్నీళ్ళు అటు ఇటు పోతాయి. కానీ ఎవ్వడు తిట్టడు, ఎవ్వడు కొట్టడు, లోనకెళ్ళి దుఃఖం వస్తుంది. అప్పుడు ఏడిస్తే ఎలా ఉంటుంది తెలుసా? పనులు చేసుకుంటూ ఉంటాం, అటు ఇటు తిరుగుతూ ఉంటాం, కళ్ళెంట నీళ్లు కారుతూ ఉంటాయి, ముఖం మామూలుగానే ఉంటుంది. కాబట్టి కళ్ళెంట నీళ్ళు ఎట్లా వస్తాయి తెలుసా? మీకు చూపిస్తా. కళ్ళలోంచి నీళ్లు కారి ఈ ముక్కు ఎండ ఉంటుంది, ఎక్కడికో చాగుద్ది, ఒకటి రెండు నిమిషాలు ఆగుద్ది. ఆ తర్వాత ఆ నీళ్ళు వచ్చి పెదం పక్కన వచ్చి ఆగుతాయి. ఆగితే మనం ఏం చేస్తాం తెలుసా? నేను నాకుతాం.
ఉప్పగా ఉంటుంది, చేదుగా ఉంటుంది. ఉప్పగా చేదుగా. నీకు ఎట్లా తెలుస్తారు అంటారు, మస్తు లాకా నేను. నిజం, హే నిజం చెప్తున్నా, మస్తు నాకు నన్ను. ఆ టైంలో వచ్చే ఫీలింగ్ ఏంటి తెలుసా? ఇలా నాకంగానే చివరికి నాకు మిగిలింది కన్నీళ్ళ నా బతుక్కి. దావీది ఫీలింగ్ అదే. రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములైన. రాత్రనక పగలనక ఏడుపు వచ్చిందంట. నాకు చాలాసార్లు అలాంటి టైంలో గట్టిగా ఏడవాలనిపిస్తుంది. ఇది ఎందుకు ఏడుస్తున్నారు అంటే ఎవ్వరికి ఏం చెప్పలేం, గొడవ జరుగుద్ది, ఎవ్వరు వినరు, తిడతారు మనల్ని. ఆ టైంలో నేను చేసిన పని ఏంటి తెలుసా? మీరు చేశారేమో నాకు తెలియదు, నేను చేసిన పని చెప్తా. నేను బాత్రూంలోకి వెళ్ళి ట్యాప్ ఆన్ చేసి నీళ్లు బకెట్లో పడతా ఉంటే పక్కన కూర్చొని గట్టిగా ఏడ్చేసి ఎవ్వరికి వినపడకుండా ముఖం మీద నీళ్లు కొట్టేసుకుంటే అది కన్నీళ్ళ లేకపోతే నీళ్లు కొడితే పడినా ఎవ్వరికి తెలియదు. బయటకు వచ్చి మామూలుగా తిరిగేవాడిని. ఇది నిరాశ అంటే. ఎవ్వరికి చెప్పుకోలేదు. నీలో నువ్వు కుమిలిపోవటం, నీలో నువ్వు బాధపడతావు, గట్టిగా ఏడవటానికి కూడా లేదు ఛాన్స్. ఎంత బాధ అనిపిస్తుంది, ఛీ, ఇలాంటి జీవితం ఎవ్వడికి ఉండకూడదు. అది మనకు వచ్చేటువంటి ఫీలింగ్. ఒకసారి నాకు బాగా గుర్తు, నేను దుప్పటి కప్పుకొని ఏడుస్తున్నా మూడు గంటలకి మధ్యాహ్నం కప్పేసుకున్నా, లోన మస్తు ఏడుస్తున్నా. ఈలోగా మా దోస్తు వచ్చాడు. ఆడు గట్టి గట్టిగా వాగుతాడు, ఏరా అనుకుంటూ వచ్చాడు. అబ్బా ఈడు వచ్చాడు రా బాబు అనుకున్నా. ఆడు ఎట్లాంటోడు అంటే ఒక్కటి రెండు నిమిషాల్లో వచ్చి నా దుప్పటి ఇట్లా లేపుతాడు. నా కళ్ళెంట నీళ్ళు వస్తే వాడు అడుగుతాడు, వాడికి ఏం జవాబు చెప్పాలో తెలీదు. అందుకే ఏం చేశాను తెలుసా, ఎంత తెలివిగా వాడు రాగానే, వాడు రాకముందే దుప్పటి తీస్తూనే కళ్ళు తుడిచేసుకున్నా. ఇలా కళ్ళు తుడుచుకుని, ఏరా బాగున్నావా? మీలో చాలామంది ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నారు తెలుసా? ఏడవటానికి దమ్ము లేక. ఆ నవ్వులో చాలా కవర్ చేసేసారు మీరు. నేను కాదులే అలా అని చెప్పడానికి. ఇక్కడ కూర్చున్న తొంభై శాతం మంది అలా ఏడ్చిన వాళ్ళే, నాకు తెలుసు. అందుకే దేవుడు ఈ మాటలు చెప్తున్నాడు. నేను నేనేదో సుత్తి కొట్టి వెళ్ళిపోవడం రాలా, నాకున్నటువంటి జ్ఞానాన్ని ప్రదర్శించి వెళ్ళిపోదామని రాలా, జిందగీ రియాలిటీ చూపిద్దామని వచ్చా.
అది మన జీవితం. దావీదు అలాంటోళ్ళు, రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయన. ఇది మన బాధ అయితే, బయట ఏరా నీ బాధలు ఇంకా పోవా, నీ కష్టాలు ఇంకా పోవా, నీకు ఇంకా ఆన్సర్ రాదా, నీకింకా ఫలం రాదా, ఇది దునియా అనేటువంటి మాట. దాన్నే దావీదే ఉన్నాడు తెలుసా, నీ దేవుడు ఏమైనని వారు నిత్యము నీతో అనుచుండగా. రిజల్ట్ అడుగుతున్నారు.